అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. గుడ్ మార్నింగ్, నమస్కార్. మిత్రులారా, దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల ఫలితాలతో పాటు రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు కూడా వెలువడ్డాయి. రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు కనుక ఒకసారి చూస్తే, రాష్ట్రంలో ఏదైతే ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో అది అధికారంలో రావడం జరిగింది. అయితే దేశవ్యాప్తంగా వచ్చినటువంటి ఫలితాలు కొంత ఆశాజనకంగా ఉన్నప్పటికీ, రాష్ట్రంలో వచ్చినటువంటి ఫలితాలు ఏదైతే ఉన్నాయో, ఆ పార్టీలకు వచ్చినటువంటి ఓట్లు, సీట్లు చూసినట్లయితే కొంత నిరాశాజనకంగా ఉందనేది నాకున్నటువంటి అభిప్రాయం. నేను నిరాశాజనకంగా అనేటటువంటి విషయం ఎందుకు మాట్లాడుతూ ఉన్నానంటే, అదేదో వైసీపీ ఓడిపోయి టీడీపీ కూటమి గెలిచినందుకు కాదు. ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకుండా, విభజన హామీలు అమలు చేయకుండా, ఈ రాష్ట్రానికి చాలా తీవ్రమైనటువంటి ద్రోహం చేసినటువంటి బీజేపీ పార్టీ, ఈ రాష్ట్రంలో 1% కూడా ఓట్లు లేకుండా, సీట్లు లేకుండా ఉన్నటువంటి పార్టీ, గోడ మీద పిల్లిగా ఉన్నటువంటి పార్టీ, అదిరించి బెదిరించి నయానో భయానో లొంగదీసుకొని కూటమిలో భాగస్వామ్యమై ప్రజా వ్యతిరేకతతో ఉన్నటువంటి పార్టీ ఈరోజు ఒక అధికారంలో పాలు పంచుకోవడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి అంశం. గత 10 సంవత్సరాలుగా మీరు చూసినట్లయితే, గతంలో ఇదే కూటమి 2014లో అధికారంలో వచ్చింది. 2019లో వైసీపీ ప్రభుత్వం అధికారంలో వచ్చింది. అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయ్యారు. 2019లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయ్యారు. వీళ్ళిద్దరూ కూడా చేసినటువంటి ఒక తప్పిదం ఏంటంటే, వాళ్ళు రాష్ట్రంలో అనుసరించినటువంటి విధానాలు, వాళ్ళ యొక్క సంక్షేమ పథకాలు, దానివల్ల ప్రజలకు వచ్చినటువంటి ఆ రియాక్షన్ ఏంటనేది అదొక అంశమైతే, దేశవ్యాప్తంగా బీజేపీ అనుసరించినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు ఏదైతే వాళ్ళు రూపొందించారో, దాన్ని వీళ్ళు తూచా తప్పకుండా పాటించడం కోసం, ఈ రాష్ట్రంలో అమలు చేయడం కోసం ప్రయత్నం చేశారు. దానివల్ల వచ్చినటువంటి వ్యతిరేకతతోనే వీళ్ళు ఓడిపోవడం జరిగింది. ఇది చాలా కీలకమైనటువంటి అంశం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి హోదా ఇవ్వలేదనేది, ఈ రాష్ట్రానికి ఏదైతే రాజధాని ఉందో ఆ రాజధానికి నిధులు ఇవ్వలేదని చెప్పి ఆయన ఇండియాలోంచి బయటకు రావడం కానివ్వండి, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అనుసరించినటువంటి ఏదైతే ఈ విద్యుత్ ఛార్జీల అంశాలు కానివ్వండి, ఆస్తి పన్ను, చెత్త పన్ను అంశాలు కానివ్వండి, దేశంలో ఎన్ఆర్సీ లాంటి రైతాంగ వ్యతిరేక చట్టాలకు మద్దతు ఇవ్వడం కానివ్వండి, ఈ అన్ని అంశాలు మొత్తం చూసిన తర్వాత ఏదైతే ప్రజల్లో చాలా తీవ్రమైనటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్లో ఉన్నటువంటి నిరాశ ఉందో అదంతా కూడా వాళ్ళలో ఉన్నటువంటి నిరాశని గూడు కట్టుకుని ఆ రిఫ్లెక్షన్ ఏదైతే ఉందో దానికి కారకులుగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకొచ్చి పెట్టి, ఈరోజు బీజేపీ ఎక్కడైతే ప్రజల్లో గనక ఒక హర్షం వ్యక్తమవుతుందో అది నా గొప్పతనమే అని చెప్పుకుని ముందుకు రావడం, ప్రజల్లో ఎక్కడైతే వ్యతిరేకత వస్తుందో అప్పుడు తెరచాటున ఉండి వీళ్ళని బలి చేయడం, ఈ రకమైనటువంటి రాజకీయాల్ని నడుపుతూ ఈరోజు బీజేపీ కూటమిలో భాగస్వామ్యమై వాళ్ళు ఒక 8 ఎమ్మెల్యే సీట్లు, 3 ఎంపీ సీట్లు గెలవడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ రాష్ట్రంలో అధికారంలో వచ్చినటువంటి ఈ కూటమికి నేను అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి గత అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర అభివృద్ధిని పరిగణలో తీసుకుంటూ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఏదైతే ఆకాంక్షలు ఉన్నాయో దానికి అనుగుణంగా పరిపాలన సాగాలని చెప్పి కోరుకుంటూ జై హింద్.